కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని బ్రహ్మసముద్రం మండలం పాలెంకటాపురం గ్రామంలో ఒక మహిళ పైన విచక్షణారహితంగా దాడి చేయడం జరుగుతూ ఉంది. అంటే మా మనుషులు అసహించుకునే విధంగా పట్టపగులు గ్రామంలో ఆమె టైలరింగ్ షాప్ నిర్వహిస్తా అంటే ఆ పని చూసుకొని ఆమె ఇంటికి పక్కనే ఉన్నటువంటి కాలనీలోకి ఇంటికి వెళ్తా అంటే మోటార్ సైకిల్ వేసుకొని పోయి ఇద్దరు వ్యక్తులు, నటరాజన్ అనే అతను సచివాలయంలో కన్వీనర్గా పనిచేస్తున్నాడంట. ఉషాశరణ్ శ్రీ ప్రధానమైనటువంటి అనుచరుడు, సచివాలయ కన్వీనర్గా వాళ్ళకి అవకాశం ఇచ్చారు. అతనే డైరెక్ట్గా పోయి చేస్తూ ఉంటే స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఈ నియోజకవర్గంలో గెలిచినటువంటి మంత్రి తన అనుచరులన్నీ కంట్రోల్ పెట్టుకోకుండా అనుచరులనే మహిళల మీద ఈ విధంగా ఉసిగొల్పే పరిస్థితి చేస్తా అంటే గండు కంటే ముందు జగన్ వస్తానని ప్రచారం చేస్తున్నారు. ఎక్కడ పోయాడు జగను, అసలు ఎక్కడ పోయాడు జగను, ఎక్కడ పోయింది దిశా చట్టం అనేది నేను అడుగుతున్నా. సాక్షాత్తు మంత్రి అనుచరులు ఈ విధమైనటువంటి పరిస్థితి చేస్తా అంటే పట్టపగలు సాయంత్రం 4 గంటలప్పుడు ఇంకా రాత్రిపూట మహిళలకి రక్షణ ఎక్కడుంది, దిశా చట్టం ఎక్కడుంది, జగన్ ఎక్కడున్నాడు అనేది అర్థం కావట్లేదు. అందుకే రాష్ట్రంలో మహిళలకు భద్రత లేదు, ఏ ఒక్కరికి భద్రత లేదు. పట్టపగలే మహిళల మీద అఘాయిత్యం జరుగుతూ ఉంది. వెంటనే పోలీసులు యాక్షన్ తీసుకొని అతను వెంటనే అరెస్ట్ చేసి శిక్షించాలని చెప్పి తెలుగుదేశం పార్టీ, కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. శిశు సంక్షేమ శాఖ మంత్రిగా నీకు ఏమాత్రమన్నా బాధ్యత ఉంటే ఇమ్మీడియట్గా దీనిపైన నీ నియోజకవర్గంలో రక్షణ లేనటువంటి మహిళ అన్యాయం జరుగుతూ ఉంటే నువ్వు పట్టించుకోకున్నటువంటి పరిస్థితిలో ఉన్నావు, నువ్వు మంత్రిగా కొనసాగడానికి అర్హత లేదు అనేది ఈ సందర్భంగా మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం. రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. జగన్ ప్రభుత్వంలో అఘాయిత్యాలు, దౌర్జన్యాలు, దోపిడీలు, మానభంగాలే తప్ప ఏ ఒక్కరికి రక్షణ లేదనేది ఈ సంఘటనతో మరొకసారి రుజువైందని సందర్భంగా తెలియజేస్తున్నా.